తిరుపతి రూరల్ మండలంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్న కొందరు ఆక్రమణదారులు. తిరుపతి రూరల్ మండలం మంగళం పంచాయతీ వెంకటేశ్వర కాలనీ దగ్గర పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో ఈ అక్రమాలు జరుగుతున్న పట్టించుకొని అధికారులని మీడియాకి ఫోన్ చేయడం జరిగింది. దీన్ని చూసిన తర్వాత ఆయన పట్టించుకొని వేళ ప్రభుత్వ భూమి అనుకున్నప్పుడు గవర్నమెంట్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అయితే గతంలో కూడా ఇక్కడ పంచాయతీ అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ షెడ్లు వేశారు. దాన్ని కూడా తొలగించి ఇదంతా మున్సిపాలిటీకి సంబంధించింది అనేసి అని డిక్లరేషన్ కూడా ఇచ్చి, దాని తర్వాత మళ్ళీ కూడా ఇది మొత్తం మున్సిపాలిటీకి సంబంధించింది అని చెప్పేసి అని వాళ్ళు బోర్డు పెట్టడం జరిగింది. అయితే పంచాయతీ అధికారులు దీనికి స్పందించి, లేదు ఇది పంచాయతీకి సంబంధించింది కాబట్టి మేము పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నామని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇన్నాళ్ళుగా ఎవరు లేరు. అయితే కూడా ఇప్పుడు మాది అంటూ ఎవరో వచ్చి ఇక్కడ మొత్తం అంతా జేసీబీలు పెట్టి మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ అంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అయితే దీని మీద సమగ్ర విచారణ జరిపి పంచాయతీ అధికారులు అలాగే రెవెన్యూ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని, స్థలం ఒకవేళ వాళ్ళదే అయితే కూడా వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేసే విధంగా చర్యలు తీసుకొని, గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఖచ్చితంగా దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇలాంటి ఆక్రమణలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని మరీ మరీ కోరుతాం.